కొత్తగా ఒక వైరస్ అనేది వచ్చింది. ఇప్పుడేముంది, ఒక 3-4 సంవత్సరాల నుంచి మనల్ని బాగా ఇబ్బంది పెడతా ఉంది. కోడి మేస్తున్న కోడి మేస్తున్నట్టుగానే ఒక 1 అవర్లోనే సడన్గా చనిపోతూ ఉంది. ఆ వైరస్ గురించి మాట్లాడదామని చెప్పేసి అని నాకు తెలిసిన విషయాలు చెబుతున్నాను. ఇది అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను గత 5 సంవత్సరాల నుంచి నేను పాటిస్తున్న విధానాలను బట్టి ఇంతవరకు వైరస్ అనేది నా దరిదాపుల్లోకి రాలేదు. చుట్టుపక్కల ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్సుల్లో, 5 కిలోమీటర్ల డిస్టెన్సుల్లో కూడా వైరస్లు వచ్చి చాలా దొడ్లు ఖాళీ అవుతున్నాయి. సో ఈ విషయాన్ని నేను పడుతున్న జాగ్రత్త, ఈ కోళ్ళకి నేను చేస్తున్న విధానాలని అందరితో షేర్ చేసుకొని బయట అందరూ కూడా ఇలాగా ఉండి తమ కోళ్ళని జాగ్రత్త కాపాడుకుంటారని చెప్పేసిన ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. మెయిన్ ముఖ్యంగా మనం కోళ్ళని కాపాడుకోవాల్సింది కోళ్ళ ఫామ్ని, కోళ్ళు ఉండే ప్లేస్ని కానీ, కోళ్ళు తిరుగుతున్న పరిధిని కానీ మనం శుభ్రంగా ఉంచుకోవటం మెయిన్ ఇంపార్టెంట్. అలాగ ఉంచుకోకపోవటం వల్లనే మనకి కోళ్ళకి రకరకాల ఇబ్బంది అవుతుంటాయి. కోళ్ళ ఫామ్లు ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయట వ్యక్తులని ఎవరిని కూడా లోపలికి ఎలో చేయనివ్వకండి. ఒకవేళ తప్పనిసరిగా లోపలికి రావాల్సి ఉంటే వాళ్ళకి సాల్ట్ వాటరు, కల్లుప్పుతో నానేసిన నీళ్లు, ఉప్పు నీళ్ళతో కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి ఎలో చేయనండి ఒకటి. రెండోది సరికి ప్రతిరోజు నైట్ కోళ్ళు పడుకుంటున్న పరిధిలో కొంచెం ఈ వైరస్లు ఉన్నంతకాలం వరకైనా సరే మనం సాల్ట్ వాటర్ని మన కళ్యాపు మాదిరిలో మనం స్ప్రే చేసుకుందామండి. చేసుకోవటం వల్ల అక్కడ ఎట్లాంటి వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది.